సొంత గ్రామంలో మూడు దేవాలయాలు, పోచమ్మ తల్లి దేవాలయం, ఈదమ్మ తల్లి దేవాలయం, శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం తన సొంత ఖర్చుతో నిర్మించిన సాధారణ రైతు. రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం మాడుగుల మండలం కలకొండ గ్రామంలో పోచమ్మ అమ్మవారి కళ్యాణం, ఈదమ్మ అమ్మవారికి బోనాలు, చెన్నకేశవ స్వామి వారికి బండ్లు తిరుగుట, అఖండ అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. దేవాలయాల నిర్మాణ పునఃప్రతిష్ఠ ధర్మకర్త చింతపల్లి వెంకటయ్య గౌడ్ సందర్భంగా మాట్లాడుతూ దేవాలయ నిర్మాణానికి నలభై లక్షల ఖర్చు అయిందని, ఆ ఖర్చంతా తాను ఒక్కడే పెట్టుకున్నట్లు తెలియజేశారు. కలకొండ గ్రామంలో దేవాలయాలు పారు పడిపోవడంతో మనసు చెల్లించిపోయిన నేను దేవాలయాలు ప్రతిష్టాపనకు శ్రీకారం చుట్టానన్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరూ అదేవిధంగా దైవ చింతనతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, శశివర్ధన్, మల్లేష్ గౌడ్, సుమన్ గౌడ్, హనుమంత్ రెడ్డి, మల్లేష్, నరసింహగౌడ్, వెంకటరెడ్డి, హనుమంతు, వెంకటయ్య, మల్లేష్, మాజీ సర్పంచులు, గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చూడండి అక్కడ చూడు, చూడండి అమ్మా. అన్న చేది అన్న అక్కడ చూడు, చూడండి అక్కడ చూడు, చూడండి అమ్మా. అన్న చేది అన్న అక్కడ చూడు.
కలకొండ గ్రామం. నా పేరు చింతపల్లి వెంకటయ్య గౌడ్. ఇరవై ఒకటో తారీఖు నాడు ఏంది మన చెన్నకేశవ చెన్నకేశవ కానీ ఈదమ్మ కానీ పోచమ్మ కానీ విగ్రహ ఉత్సవాలు జరిగాయి. ఇరవై రెండు నాడు చెన్నకేశవ ప్రతిష్ట విగ్రహ ప్రతిష్ట జరిగింది. ఇరవై రెండు నాడు ఈ రోజు కానీ వాళ్ళ విగ్రహ ప్రతిష్టలు లగ్నాలు చేయబడింది. నిన్న ఇవాళ అన్నదాన కార్యక్రమం జరిగింది. సొంతంగా ముప్పై ఎనిమిది లక్షల దగ్గర వచ్చింది టోటల్గా.
నా సొంత డబ్బులతో నిర్మి ఈ మూడు గుళ్ళు నిర్మించడం జరిగింది.
నా సొంత డబ్బులతో నా సొంత డబ్బులతో ఈ మూడు గుళ్ళు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం లాగా అందరూ సహకరించారు నాకు మంచిగా. వాళ్ళతోటి నేను సాయం తీసుకొని ఈ కళ్యాణం కూడా మంచిగా శుభ.
రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం కలకొండ గ్రామం. నా పేరు నాయన సత్యనారాయణ. మన చింతపల్లి వెంకటయ్య మూడు గుళ్ళ నిర్మాణానికి కంకణ బద్దులై ఈదమ్మ మరియు చెన్నకేశవ స్వామి మరియు పోచమ్మ గుడి చాలా భూమిలో కలిసి మట్టిలో కలిసి మొత్తం మొత్తం దుర్ప భూమి పాలు అయిపోతే ఆయన చూడలేక ఆ అమ్మగారులు ఆయనకు కలలో వచ్చి కానీ మరి నిజంగా చెప్పిండు ముందుకొచ్చి నేను ఆ మూడు గుళ్ళ నిర్మాణం నేను చేపడతా అని చెప్పి ముందుకొచ్చి కలకొండ గ్రామ ప్రజలతోటి ఆలోచన చేసి మూడు గుళ్ళ నిర్మాణం మరి శుభకార్యాలతోటి అంతా గ్రామ ప్రజలను అందరూ పిలిపించుకొని మరి విగ్రహాలు కానీ నూతన విగ్రహాలు ప్రతిష్ట కళ్యాణోత్సవాలు బోనాలు వైభవంగా అన్నదానాలు అన్ని కార్యక్రమాలు కలకొండ గ్రామంలో ఆడపడుచులతోటి అంత సుఖ సంతోషాలతోటి పండుగ వైభవాలను మరి కలకొండ గ్రామంలో సుఖ సంతోషాలు ఉన్నాయని చెప్పి నేను ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు ఇంకా రాబోయే రోజులలో కూడా ఇప్పుడు కలకొండ గ్రామంలో ఆయనకు ఒక అవకాశం గిట్ట కల్పిస్తే కలకొండ అభివృద్ధి గురించి మరి ముందంజ నుండి నేను సస్య శ్యామలంగా చేస్తా అని చెప్పి కూడా మరి ధైర్యంగా ముందుకు వస్తున్నాడు. కాబట్టి కలకొండ గ్రామ ప్రజలందరూ కూడా కూడా ఆయనకు అంత సహాయ సహాయ సహకారాలు చేస్తే కూడా మన కలకొండ గ్రామం చాలా మంచిగా డెవలప్ అయ్యి ముందంజలో ఉంటుందని చెప్పి నేను ఈ సభాముఖంగా ప్రజల ముందర వాగ్దానం చేస్తున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.